Hi viewers, public poster వీక్షకులకు స్వాగతం స్వాగతం. ఈరోజు ఒక టూరిస్ట్ ప్లేస్ కింద మన మచిలీపట్నంలోని బందర్కోటలో ఉన్నాము. సో ఇది డచ్ వారు నిర్మించినటువంటి ఒక మందుగుండు సామానం దాచుకునేటువంటి ఫిరంగి కోటగా చెప్తూ ఉంటారు. సో డచ్ వారు వారి హయాంలో నిర్మించారనమాట. తర్వాత ఫ్రెంచ్, ఇంగ్లీష్ కంపెనీ వాళ్ళు కూడా దీన్ని సాయుధ కర్మాగారంగా ఉపయోగించారు. వాళ్ళు మందుగుండి, తుపాకుల్లో కావాల్సిన మందుగుండి ఏదైతే ఉంటుందో దాన్ని ఇక్కడ స్టోర్ చేసి ఇక్కడ నిల్వ ఉంచుతూ ఉండేవాళ్ళు అనమాట. ఒక గిడ్డంగిలాగా ఉపయోగించేవాళ్ళు. సో ఆ టైంలో ఇక్కడ ఇరవై నాలుగు గంటలు ఇక్కడ కాపలా ఉండి దీన్ని సంరక్షిస్తూ ఉండేవాళ్ళు అనమాట. సో స్టాఫ్ కానీ ఇది కానీ బ్రిటిష్ హయాంలో ఇక్కడ ఉండి స్టే చేస్తూ ఉండేవాళ్ళు. సో వాళ్ళకి కావాల్సిన యొక్క కర్మాగారంకి సంబంధించిన ఏవైతే ఉన్నాయో, తుపాకులకు సంబంధించిన కానీ ఆయుధాలకు సంబంధించిన వాటికి అన్నిటిని ఇక్కడ నిలవ ఉంచి ఒక గిడ్డంగిలాగా, ఒక గోడౌన్ లాగా చూసుకుంటూ ఉండేవాళ్ళు. ఇది బ్రిటిష్ కాలంలో ఇది కస్టమ్స్ డ్యూటీ ఆఫీసులుగా ఇది ప్రాచుర్యం పొందింది. సో కస్టమ్స్ అండ్ డ్యూటీ ఆఫీసులుగా ఇప్పుడు పోర్టులకి సంబంధించి ఏదైనా వస్తువులు కానీ తీసుకురాకుండా ఎటువంటి కస్టమ్స్ అయితే డ్యూటీ ఆఫీసులు ఇప్పుడు ఎలాగైతే ఉన్నాయో మన గవర్నమెంట్ తరపున, ఆ కాలంలో బ్రిటిష్ కాలంలో కస్టమ్స్ అండ్ డ్యూటీ ఆఫీస్గా ఈ ఈ స్థావరం అనేది ఉండేది. సో అలా ఎంతో ప్రాచుర్యం పొందింది. అలానే ఇది వారి యొక్క బ్రిటిష్ కాలంలో ప్లాన్ స్టాఫ్లో ఫ్లాగ్ స్టాఫ్గా ఇది నమోదైంది. ఇక్కడ చాలామంది వాళ్ళ యొక్క స్టాఫ్ అనే వాళ్ళందరూ ఇక్కడ స్టే చేస్తూ ఉండేవాళ్ళు. ఇక్కడ సంబంధించిన పోర్ట్ ఆఫీసర్లు వాళ్ళందరూ కూడా ఇక్కడే ఉండి తమ యొక్క విధులు అనేవి నిర్వర్తిస్తుండేవాళ్ళు. సో ఆ టైంలో పోర్ట్ నుంచి పెద్ద ఎత్తున రవాణా జరుగుతూ ఉండేది. పోర్టు నుంచి సముద్ర వ్యాపారం అనేది బాగా ఎత్తున జరుగుతూ ఉండేది, విదేశాలకు కూడా జరుగుతూ ఉండేది. ఆ కాలంలో మచిలీపట్నం అనేది ఎంతో పూర్వ వైభవం చెప్పుకుంటే ఘనకీర్తిగా ఉండేదన్నమాట. ఒక ఎలా ఉండేదంటే ఇప్పుడు ఈ రోజుల్లో ముంబై అయితే ఏ విధంగా ఉందో ఆ రోజుల్లో అట్లా ఉండేది. Economic capital, business capital of నేషన్గా పిలువబడేది అనమాట మచిలీపట్నం ఆ రోజుల్లో. చూస్తున్నారు కదా కట్టడం అనేది ఎలా ఉందో. ఈ రోజుల్లో కట్టడాలు అనేవి కేవలం ఒక ఇరవై ముప్పై సంవత్సరాల్లోనే మొత్తం శిథిలం అయిపోతుంది. కానీ వందల ఏళ్ళ క్రితం ఇది నిర్మించారు. చూసారు ఆ గట్టిదనం అయితే ఏ విధంగా ఉందో, ఇప్పటికి కూడా చెక్కు చెదరకుండా ఇంకో వందేళ్ళైనా ఇది కూడా ఇలానే ఉండేట్టుగా కనిపిస్తుంది. అలా ఉండటానికి కారణం అప్పట్లో వాడినటువంటి చాకచక్యం, అలానే ఇప్పుడు వాడినటువంటి టెక్నాలజీ ఆ విధంగా ఉండేది. ఆ గట్టిదనం చూసారు, రాతితో కట్టారు.
అలాంటి కోడిగుడ్లు వాటిలన్నింటిలో ఉపయోగించి మట్టి మిశ్రమాలని సిమెంట్ వాటితో కలిపి చేసేవాళ్ళు. ఇదే అన్నమాట ఆ కర్మాగారం. ఇందులో స్టోర్ చేసేవారు, గిడ్డంగి కింద స్టోర్ చేసేవాళ్ళు. వాళ్ళ యొక్క మందుగుండు సామాను, తుపాకుల్లోకి ఉపయోగించే మందుగుండు సామాను అంతా దీంట్లోనే సేవ్ చేస్తూ ఉండేవాళ్ళు. చూడండి, మొత్తం అంతా గిడ్డంగిలో మొత్తం అంతా ఖాళీగా ఉంటుంది. ఒకప్పుడు బ్రిటిష్ కాలంలో ఇక్కడే మందుగుండు సామాను అనేది అంతా స్టోర్ చేసి ఉండేవాళ్ళు. అలానే ఫిడ్ ఫిరంగులు కూడా ఇక్కడే ఉండేవన్నమాట. వేరు వేరు బాంబులు కానీ వీటి కానీ ఆయుధ సామాగ్రి కానీ అన్నీ కూడా బ్రిటిష్ కాలంలో అలానే డచ్ కాలంలో ఇక్కడే నిల్వ ఉంచేవాళ్ళు. కానీ చరిత్ర వాటి యొక్క సాక్ష్యంగా నిలబడడానికి ఇప్పటికీ కాలానికి ఎదురీది ఇది నిలబడుతుంది. సో ఇటువంటి పురాతన కట్టడాలని కాపాడే యొక్క బాధ్యత ఆర్కియలాజికల్ డిపార్ట్మెంట్ చేతిలో ఉంది. సో వారి యొక్క పరిధిలోనే ఇవన్నీ ఉన్నాయి. కానీ ఏంటంటే వీటిని ఒక పర్యాటక కేంద్రంగా ఉపయోగించి టూరిజం అనేది డెవలప్ చేస్తే రాబోయే తరాల వారికి కూడా ఈ తెలియని చరిత్ర అనేది తెలుస్తుంది. ఇక్కడ అలానే ఒక ఆహ్లాదకరమైన వాతావరణం, పార్క్ లాంటివి చేసి ఏర్పాటు చేసి పిల్లలకు కూడా వచ్చేయడానికి ఇక్కడ ఒక విహారయాత్రగా ఒక విహ్లాదంగా అనిపించేట్టుగా ఇక్కడ కార్యక్రమాలు చేస్తే చాలా బాగుంటుంది. చుట్టుపక్కల ప్రాంతాల విద్యార్థులకు కూడా వీటి యొక్క విశిష్టత అనేది తెలియాలి. సో అన్ని స్కూల్స్ కూడా ఒక విహారయాత్రల కింద ఒక ఎక్స్కర్షన్స్గా వచ్చి వీటి యొక్క చరిత్ర అనేది తెలియజేస్తే రాబోయే తరాల వారు కూడా మన బందరి యొక్క మచిలీపట్నం చరిత్ర అనేది తెలుసుకుని చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతారు. ఇలాంటి మరిన్ని విషయాలు మీకు తెలియపరుస్తూ ఉంటాను. చరిత్రలో మునిగిపోయినటువంటి, కాలగర్భంలో కలిసిపోయినటువంటి ఎన్నో తెలియని విషయాలని వెలుగులో తీసుకొస్తాం. Until then stay tuned to Public Poster. This is Gani signing off.